చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. హైదరాబాద్లో భారీ వర్షం, అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దంటూ జీహెచ్ఎంసీ కీలక ప్రకటన జారీ. సో మీరు చూసుకున్నట్లయితే హైదరాబాద్, ముఖ్యంగా హైదరాబాద్తో సహా తెలంగాణలో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. సో ఎట్టి పరిస్థితుల్లో అత్యవసరం అయితే తప్ప ఎవరు బయటకు రావద్దని చెప్పేసి రాష్ట్ర వాతావరణం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో నగరంలో పలు చోట్ల వర్షం అయితే కురిసింది. దీంతో జీహెచ్ఎంసీ సిబ్బంది అప్రమత్తమయ్యారు. మరో గంట సేపు కుండపోత వర్షం ఉంటుందని చెప్తున్నారు. అయితే నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. అత్యవసరం అయితే తప్ప ప్రజలు ఎవరు కూడా ఇళ్ల నుంచి బయటకు రావద్దని జీహెచ్ఎంసీ అధికారులు అయితే తెలియజేశారు. వర్షానికి సంబంధించి అత్యవసర సమావేశం కోసం 04021111111 అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 9000113667 నెంబర్ కూడా ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. సో రాష్ట్ర మనకి హైదరాబాద్లో మొత్తం చాలా ప్రాంతాల్లో వర్షం అయితే కురిసింది. ఇక్కడ మీరు చూడొచ్చు, దాదాపు ఒక 50 ప్రాంతాల్లో వర్షం అయితే కురిసింది అనమాట. ఇక తెలంగాణలో కూడా భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. సో ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ప్రత్యేకంగా నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.